హాయ్ సిస్టర్స్, ఈరోజు single colour combination pink and orange colour అండి. ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అనమాట. స్క్రీన్ మీద 3 నెంబర్స్ ఉన్నాయి. ఏదైనా ఒక్క నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ అవ్వండి. అదే నెంబర్కి గూగుల్ పే, ఫోన్పే అండ్ పేటిఎం కూడా ఉంటుంది. కలర్ అయితే మాత్రం కేక్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా దీనికి మంగళగిరి సిల్క్ అని అంటున్నారు, కానీ ఇది మంగళగిరి సిల్క్ అయితే కాదు. మంగళగిరి సిల్క్ మీకు వచ్చేసి దగ్గర దగ్గరగా అంటే మనం సేల్ చేసింది 900 చేంజ్ సేల్ చేసాము. ఇది మనకి 850 రేంజ్లో వచ్చేస్తుంది. ఇది మంగళగిరి సిల్క్ అయితే కాదు, కానీ నేమ్ అలా పెట్టారనమాట. కానీ కేక క్లాత్ మాత్రం కేక ఉంది, దాంట్లో డౌట్ పడాల్సిన అవసరం లేదు. క్వాంటిటీ ఇంత మాత్రమే ఉంది. ఫస్ట్ నేను సారీ అయితే మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మధ్యలో అంతా కూడా చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండే ఉంటుంది, ఎలాంటి డిజైన్ అయితే లేదు. జస్ట్ బోర్డర్స్ వేరియేషన్ మాత్రమే అనమాట. ఈ పైన వచ్చేసరికి చిన్న బోర్డర్ ఇచ్చారు, పింక్ కలర్, కొంచెం పింక్ కలర్ షేడ్ లాగా తీసుకున్నారు. అది కూడా నేను కొంగులో మీకు చూపిస్తాను. కింద వచ్చేసరికి కొంచెం బిగ్ బోర్డర్, ఇది మీకు కింద కనిపిస్తుంది చూడండి. చక్కగా వరలక్ష్మి వ్రతానికి ఎక్కడా కూడా బ్లాక్ టచ్ అవ్వకుండా పర్ఫెక్ట్ కలర్ అని చెప్పొచ్చు. ఇంత మంచిగా కనిపిస్తుంది. మధ్యలో అంతా కూడా చెక్స్ లాగా ఇచ్చారు ఇట్లా. ఇది పళ్ళు. ఓకే, ఇదిగోండి చిన్న border, pink colour shaded border, big border. నేను రివర్స్లో చూపిస్తున్నా, ఇది కరెక్ట్. దీనికి బ్లౌజ్ కూడా అండి చాలా మంచిగా ఇచ్చారు. బ్లౌజ్ ఈమా బ్లౌజ్ పింక్ కలర్ ఇట్లా. ఇది బ్యాక్ అంతా కూడా వీవింగ్లో ఉంటుందండి, కటింగ్లో వచ్చింది బ్యాక్. సీక్వెన్స్ వర్క్, చిన్న సీక్వెన్స్ వర్క్ ఇచ్చారు. అలాగే దగ్గరగానే ఉన్నాను కాబట్టి నేను వేసుకున్నటువంటి ఈ బ్లాక్ బీడ్స్ చూపిస్తాను. ఎక్కువైతే లేవు అండి, ఒక 10 మాత్రమే ఉన్నాయి. లక్ష్మీదేవి అమ్మవారితో వచ్చి చక్కగా అటు ఇటు పింక్ కలర్ స్టోన్ ఇచ్చారు. ఇదే స్టోన్ మనం గ్రీన్ కలర్లో కూడా ఇంతకుముందు లాంగ్ బ్యాక్ మన ఛానల్లో మనం చూసాము. ఓకే, బ్యాక్ అంతా కూడా ఇలా ఉంటుంది. అంటే డొల్లలాగా ఇచ్చారు కానీ ఎంటీగా కొంచెం ఈ పెండెంట్ అయితే వెయిట్ అయితే కనిపిస్తుందండి. సేమ్ పెండెంట్ మన స్కిన్ కలర్ నెక్ సెట్ మీద చూపిస్తున్నా, ఇలా వచ్చింది చక్కగా. కోడ్ వచ్చేసి 23, కాస్ట్ 399, FREE SHIPPING. మీరు ఇది కావాలి అంటే ఇలా ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఈ టైప్లో ఉన్నప్పుడు అప్పుడు మా వాళ్ళకి కోడ్ కనపడుతుంది, రేటు కూడా కనపడుతుంది. ఓకేనా? చక్కగా ఇలా ఇది వాష్ చేయడమా? ఇది నార్మల్ వాషే, కాకపోతే ఏంటి అంటే అన్ని బట్టల్లో కలిపేసి కాకుండా సపరేట్గా ఫస్ట్ టైం వాష్ చేసుకోండి. అన్ని బట్టల్లో కలపకుండా సపరేట్గా ఫస్ట్ టైం అయితే వాష్ చేసుకోండి. కింద డిస్క్రిప్షన్లో మాకు సంబంధించినటువంటి అన్ని డీటెయిల్స్ ఇచ్చాము. ఖచ్చితంగా అది చదువుకున్న తర్వాత మాత్రమే మీరు శారీస్ కానీ జ్యువెలరీ కానీ ఆర్డర్ చేసుకోండి. మేము అక్కడ ఏదైతే మెన్షన్ చేసామో దానికి మేము స్టిక్ ఆన్ అయి ఉన్నాం. ఆ పార్సిల్ ఓపెన్ చేసే వీడియో తప్పకుండా తీసుకోండి. ఏదైనా డ్యామేజ్ ఉంటే మేము రిటర్న్ తీసుకోవాలి అంటే మాత్రం కంపల్సరీ ఆ వీడియో కనిపిస్తూ ఉండాలి, కట్ చేసేది కూడా, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా?
మనకున్న సర్వీస్ వచ్చేసి DTDC and postal. In case DTDC రాకపోతే కనుక మేము ఫాలోఅప్ చేస్తాం. పోస్టల్ రాకపోతే కనుక ఒక్కసారి మీరు మేము ఏదైతే ప్యాక్ ఫోటో పెట్టామో అది మీరు ఒకసారి పోస్ట్ ఆఫీస్లో చూపిస్తే ఇస్తారు. కానీ మేము ప్యాక్ చేయడానికి మినిమం 2 డేస్ పడుతుంది. ఈ లోపు ఎవరు ట్రాకింగ్ నెంబర్, ట్రాకింగ్ నెంబర్ అని అడగకండి, మాకు ప్యాకింగ్ అవ్వట్లేదు మీరు ట్రాకింగ్ నెంబర్ అడుగుతుంటే. ఓకేనా? కింద కమెంట్ సెక్షన్ ఆన్ చేసి పెట్టాం, తప్పకుండా మీ వాల్యుబుల్ కమెంట్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. లవ్ you all, like చేయండి.